పలాస నియోజకవర్గం TDP కి కంచుకోట. పార్టీ ప్రారంభం నుంచి ఇప్పటి వరకు ఒకసారి మినహాయిస్తే ఇక్కడ TDP కి అండగా ఉంటున్న కుటుంబం గౌతు ఫ్యామిలీ. సర్దార్ గౌతు లచ్చన్న వారసుడిగా రాజకీయ అరంగేట్రం చేసిన గౌతు శ్యామ్ సుందర్ శివాజీ 1993 నుంచి వరుస విజయాలు సాధిస్తున్నారు. చాలా చోట్ల సిట్టింగ్లపై అవినీతి ఆరోపణలు వచ్చాయి. కానీ ఇక్కడ మాత్రం శివాజీపై ఒక్కటంటే ఒక్క ఆరోపణ కూడా లేకపోవడంతో పాటు ఆయన ఒక్క పైసా తిన్నారని ఆరోపించే నాయకుడు కూడా లేకపోవడం గమనార్హం. ఇక ఆయన కుమార్తెగా రాజకీయాల్లోకి వచ్చిన శిరీష దూకుడు ప్రదర్శిస్తున్నారు. ప్రభుత్వంతో సమన్వయం చేసుకుంటూ జిల్లాలో TDP ని పరుగులు పెట్టిస్తున్నారు. అనేక అభివృద్ధి కార్యక్రమాలకు ప్రణాళికలు సిద్ధం చేసిన ఘనత శిరీషకే దక్కుతుంది. ముఖ్యంగా అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను జోడెద్దులుగా ముందుకు తీసుకువెళ్తున్నారు. TDP ని ఇక్కడ పరుగులు పెట్టించారు. అయితే 2009లో మాత్రం ఒక్కసారి అప్పటి వైఎస్ వేవ్లో ఓటమి చవి చూసి పుంజుకుని ప్రజల్లోకి వెళ్లారు. ఫలితంగా ఇక్కడ TDP భారీ ఎత్తున పుంజుకుని 2014లో మళ్లీ చంద్రబాబు వ్యూహాల మేరకు ఇక్కడ గెలుపు గుర్రం ఎక్కారు శివాజీ. నిజానికి రాష్ట్రంలో ఈ ఫ్యామిలీ పేరు చెబితే చాలు వారి చరిత్రను మొత్తం ఆకలింపు చేసుకోవడం తెలిసిందే. నిజాయితీ, నిబద్ధతలకు ఈ ఫ్యామిలీ పెట్టని కోట. ఒక్కసారి ఎమ్మెల్యే పీఠం ఎక్కితే వందల కోట్ల అక్రమాలకు పాల్పడుతున్న నాయకులు ఉన్న ఈ రోజుల్లో ఈ రాజకీయాల్లో కొన్ని దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్న గౌతు ఫ్యామిలీ కనీసం ఒక్కటంటే ఒక్కటి అవినీతి ఆరోపణ ఎదుర్కోకపోవడం కానీ, ఒక్క రూపాయి ప్రజాధనం తినడం కానీ ఎరిగిన పాపాన పోలేదు. అందుకే నేటికి సర్దార్ గౌతు లచ్చన్న కుటుంబం అంటే ఏదైనా ఆరోపణ చేసేందుకు కూడా విపక్షాలు భయపడే పరిస్థితి మనకి కనిపిస్తోంది. ఇక 2014 ఎన్నికల అనంతరం మంత్రి పదవిని ఆశించారు శివాజీ. అయితే సమీకరణాల నేపథ్యంలో బాబు ఆయనకు అవకాశం ఇవ్వలేకపోయినా ఆయన మాటకు మాత్రం ఎప్పుడూ గౌరవం ఇస్తూనే ఉన్నారు. నియోజకవర్గానికి ఆశించిన దానికంటే కూడా ఎక్కువగానే నిధులు ఇవ్వడం, నియోజకవర్గం అభివృద్ధి విషయంలో అన్ని విధాల సాయం చేయడం వంటివి మనం చూసాం. అదే సమయంలో శివాజీ కుమార్తె శిరీష కూడా తండ్రి వారసత్వంగా ఆమెదైన శైలిలో దూసుకుపోతున్నారు. పార్టీనే ప్రాణంగా భావించే శిరీష పార్టీ కోసం అహరహరం శ్రమిస్తున్నారు. తన తండ్రి శివాజీ గెలుపు కోసం ప్రతి ఇంటికి తిరిగి తిరిగి పార్టీ బలోపేతం చేశారు. గ్రామ గ్రామాన ఆమె ముద్ర మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా మహిళా సమస్యలకు పరిష్కరించడంలో ఆమె ముందున్నారు. దీంతో ఆమె సేవలు గుర్తించిన చంద్రబాబు కోరుకోకుండానే ఆమెను జిల్లా TDP అధ్యక్ష బాధ్యతలకు అప్పగించారు. నిజానికి ఇంత పెద్ద బాధ్యత అప్పగించడం అనేది తండ్రి ఎంత సపోర్ట్ చేసినా దక్కేది కాదు. స్వయంగా ఆమె చేసిన కృషి ఫలితంగా పార్టీలో ఆమె వేసిన ప్రతి అడుగు అభివృద్ధి పదంలో పడిన కారణంగా దక్కిన అరుదైన గౌరవంగానే చెప్పుకొచ్చారు చంద్రబాబు. అన్ని పార్టీలు దాదాపుగా ఇక్కడ రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో కొత్త అభ్యర్థిని ప్రకటించబోతున్నాయి. దీంతో అనేక ఏళ్లుగా ఇక్కడ ఉన్న పాత తరానికి చెక్ పెట్టబోతున్నారు. శ్రీకాకుళం అనగానే గుర్తుకు వచ్చే ఉద్దానం కిడ్నీ రోగుల సౌకర్యం కోసం ఇక్కడ పరిశోధనా కేంద్రం ఏర్పాటుకు ఆమె ఎంతో కృషి చేశారు. ఇక విశాఖ శ్రీపీఠం ద్వారా కూడా సమన్వయం చేసుకుని సేవలు అందిస్తున్నారు. అదే సమయంలో చంద్రబాబు ప్రవేశపెట్టిన ఒంటరి మహిళలకు పెన్షన్ ఆమె ఆలోచనల నుంచి పుట్టిందే.
దీంతో శిరీషకు రాజకీయంగా మంచి మార్కులు పడ్డాయి. ఈ క్రమంలో వచ్చే ఎన్నికల్లో ఆమెకు టికెట్ ఇవ్వాలని కోరుతున్న వారి సంఖ్య పెరుగుతోంది. అయితే సిట్టింగ్ శివాజీకి ఇచ్చిన ఆయన గెలుపు ఖాయమే. అయితే మెజార్టీ భారీ ఎత్తున రావాలంటే మాత్రం శిరీషకు టికెట్ ఇవ్వాలని అంటున్నారు స్థానిక TDP నేతలు. సో మొత్తానికి పలాసలో తనదైన దూకుడు ప్రదర్శిస్తున్న శిరీషకు చంద్రబాబు ఎలాంటి న్యాయం చేస్తారో చూడాలి. గత ఎన్నికల్లోనూ పలాస నియోజకవర్గం నుంచి గౌతు శ్యామ్ సుందర్ శివాజీ దాదాపు 17,000 పైచిలుకు మెజార్టీతో ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి వజ్జా బాబురావుపై గెలుపొందారు. గౌతు శ్యామ్ సుందర్ శివాజీ 3 ఏళ్ల ముందే తాను ఈసారి పోటీ చేయబోనని ప్రకటించారు. తన స్థానంలో తన కుమార్తె గౌతు శిరీషను బరిలోకి దింపనున్నారు. తన తండ్రి చేసిన అభివృద్ధే తనను గెలిపిస్తుందన్న నమ్మకంతో ఉన్నారు. తమ కుటుంబాన్ని ఆదరిస్తున్న ప్రజలే ఈసారి కూడా తనను ఆదరిస్తారని విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.